ఓం నమో వెంకటేశాయ. Snehitha Knowledge Hub ఛానల్కు స్వాగతం. నేను మీ నరసింహారావుని. తిరుమల తిరుపతి దేవస్థానాలకు సంబంధించినటువంటి లేటెస్ట్ అప్డేట్స్ స్వాగతం. ఈ వీడియోలో ప్రధానంగా మనము ఈ వైకుంఠ ద్వార దర్శనాలకు సంబంధించి డిసెంబర్ 23వ తేదీ నుంచి జనవరి 1వ తేదీ వరకు 10 రోజులకు సంబంధించినటువంటి వైకుంఠ ద్వార దర్శనాలకు సంబంధించినటువంటి ఆఫ్లైన్ దర్శన టికెట్లు దాదాపుగా 4,35,000 ఆఫ్లైన్ స్లాటెడ్ సర్వదర్శన టోకెన్లు తిరుపతిలో మనకు 9 కేంద్రాల్లో ఇవ్వడం ద్వారా దాదాపుగా అన్ని దర్శన టికెట్లు కూడా బుక్ అయిపోయినటువంటి పరిస్థితి ఉంది. జనవరి 1వ తేదీ వరకు మొత్తం టోటల్ సర్వదర్శన టోకెన్లు ఏమైతున్నాయో మొత్తంగా బుక్ అయిపోయినవి. అయితే చాలా మంది భక్తులు అడుగుతున్నారు, ఇంకా ఏమన్నా అదనంగా దర్శన టికెట్ రిలీజ్ చేస్తారా ఈ స్లాటెడ్ సర్వదర్శన టోకెన్లు అని అడుగుతున్నారు. దానికి సంబంధించిన సమాచారము. అలాగే ప్రస్తుతం తిరుపతికి ఎటువంటి దర్శన టికెట్ లేకుండా తిరుపతికి తిరుమలకు వస్తున్నటువంటి భక్తులు ఎవరైతున్నారో వారికి సంబంధించి దర్శనాలకు సంబంధించి ఎలా దర్శనం ఏమన్నా అవకాశం ఉందా, అలాగే నడకదారిలో ఏమన్నా దర్శనానికి అవకాశం ఉందా, నడకదారిలో ప్రస్తుత గతంలో ఇచ్చే విధంగా దివ్య దర్శన టోకెన్లు ఏమన్నా ప్రస్తుతం ఇస్తున్నారా, దానికి సంబంధించిన సమాచారము. అలాగే మనకు మార్చి నెలకు సంబంధించిన 300 రూపాయల శీఘ్ర దర్శన టికెట్ల కోటాను ఈ రోజు ఉదయం 10 గంటలకు రిలీజ్ చేయబోతున్నారు. దానికి సంబంధించిన సమాచారము. అలాగే మార్చి నెలకు సంబంధించిన తిరుమల మరియు తిరుపతికి సంబంధించిన అకామిడేషన్ కోటాను కూడా ఈ రోజు రిలీజ్ చేయబోతున్నారు. అలాగే జనవరి నెలకు సంబంధించిన పద్మావతి అమ్మవారి 200 రూపాయల స్పెషల్ ఎంట్రీ దర్శన టికెట్ల కోటాను కూడా ఈ రోజు రిలీజ్ చేయబోతున్నారు. దానికి సంబంధించిన సమాచారము. అలాగే మనకు వచ్చే వారం రోజుల పాటు తిరుమల శ్రీవారి దర్శనానికి ఎటువంటి దర్శన టికెట్లు లేకుండా వచ్చే భక్తులకు సంబంధించినటువంటి సమాచారము. అలాగే నడకదారి భక్తులకు సంబంధించి మరియు ఆఫ్లైన్ అకామిడేషన్ తిరుమలలో ఆఫ్లైన్ అకామిడేషన్ సంబంధించిన సమాచారం, ఇవన్నీ కూడా వివరించడం కోసం నేను ఈ వీడియోతో మీ ముందుకు వచ్చాను. దయచేసి మన ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నటువంటి శ్రీవారి భక్తులు ఎవరైనా ఉంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోగలరు. అలాగే ఈ వీడియోని ఒక లైక్ చేయగలరు. ఓం నమో వెంకటేశాయ. తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించి మనకు 10 రోజులకు సంబంధించి అనగా డిసెంబర్ 23వ తేదీ నుంచి జనవరి 1వ తేదీ వరకు 10 రోజుల పాటు వైకుంఠ ద్వార దర్శనాలు తిరుమలలో మరియు భక్తులకు అందుబాటులో ఉన్నవి. ఈ 10 రోజులకు సంబంధించిన స్పెషల్ ఎంట్రీ దర్శన టికెట్లు 300 రూపాయల శీఘ్ర దర్శన టికెట్ల కోటాను గతంలో రిలీజ్ చేశారు. మొత్తంగా బుక్ అయిపోయినటువంటి పరిస్థితి ఉంది. అలాగే శ్రీవారి ట్రస్ట్ బ్రేక్ దర్శన టికెట్లు కూడా 10 రోజులకు సంబంధించి రిలీజ్ చేశారు. అవి కూడా బుక్ అయిపోయినవి. ఇవి కాకుండా మనకు సర్వదర్శన టోకెన్లు ఏవైతున్నాయో ఈ 10 రోజులకు సంబంధించిన సర్వదర్శన టోకెన్లు దాదాపుగా 4,35,000 సర్వదర్శన టోకెన్లు ఈ 10 రోజులకు సంబంధించి రిలీజ్ చేసినటువంటి పరిస్థితి ఉంది. ఈ 10 రోజులకు సంబంధించిన సర్వదర్శన టోకెన్లు మనకు తిరుపతిలో 9 కేంద్రాలు ఇవ్వడం ద్వారా ఈ సర్వదర్శన టోకెన్ల జారీ ప్రక్రియ మనకు డిసెంబర్ 21వ తేదీ రాత్రి నుంచి మొదలైనటువంటి ఈ దర్శన టికెట్ల జారీ ప్రక్రియ నిన్న అనగా 24వ తేదీ రాత్రికి మొత్తంగా జనవరి 1వ తేదీ వరకు సంబంధించిన దర్శన టికెట్లు మొత్తంగా బుక్ అయిపోయినటువంటి పరిస్థితి ఉంది. ఇప్పుడు మీరు తిరుపతి వచ్చినా కూడా ఎటువంటి దర్శన టికెట్లు లేవండి. టోటల్ గా మొత్తం 4,35,000 దర్శన టికెట్లు మొత్తంగా బుక్ అయిపోయినాయండి. జనవరి 1వ తేదీ రాత్రి 12 గంటల వరకు మొత్తంగా సర్వదర్శన టోకెన్లు ఏమైతే ఉన్నాయో వైకుంఠ ద్వార దర్శన టికెట్ మొత్తంగా క్లోజ్ అయిపోయినటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి ఎవరైతే తిరుపతికి కానీ తిరుమలకు కానీ ఎటువంటి దర్శన టికెట్లు లేకుండా గతంలో కాక వచ్చి స్వామివారిని దర్శించుకోవాలి అంటే మాత్రం జనవరి 1వ తేదీ రాత్రి 12 గంటల వరకు కుదరదండి. భక్తులు ఈ విషయాన్ని గమనించవలసిందిగా కోరుచున్నాను. చాలా మంది భక్తులకు నేను ప్రతి వీడియోలో కూడా తెలియజేస్తున్నాను, ఈ 10 రోజుల పాటు ఖచ్చితంగా ఏదో ఒక దర్శన టికెట్ ఉంటేనే మిమ్మల్ని దర్శనానికి అనుమతిస్తారండి. ఎటువంటి దర్శన టికెట్ లేకుండా మీరు తిరుపతి వచ్చినా తిరుమల వచ్చినా దర్శనం అయితే జరగదండి. భక్తులు ఈ విషయాన్ని గమనించాలని పదే పదే వీడియోలో తెలియజేస్తున్నాను. ఇంకా చాలా మంది భక్తులు మేము దర్శన టికెట్ లేకుండా వచ్చాం, మా పరిస్థితి ఏమిటి అని చాలా మంది కామెంట్ రూపంలో అడుగుతున్నారు. కాబట్టి మరొకసారి తెలియజేస్తున్నాను, డిసెంబర్ 1వ తేదీ రాత్రి 12 గంటల వరకు మాత్రం ఎటువంటి దర్శన టికెట్లు ఇవ్వరండి. మీకు తిరుమల వచ్చినా తిరుపతి వచ్చినా ఖచ్చితంగా దర్శన టికెట్ ఉంటేనే మిమ్మల్ని దర్శనానికి అనుమతిస్తారు. అది మీకు సర్వదర్శన టోకెన్ అయినా లేదా 300 రూపాయల సిగి దర్శన టికెట్ కానీ లేదా శ్రీవారి ట్రస్ట్ బ్రేక్ దర్శన టికెట్ కానీ, ఈ 3 దర్శన టికెట్లు ఏదో ఒక దర్శన టికెట్ ఉంటేనే ఈ 10 రోజుల పాటు జనవరి 1వ తేదీ రాత్రి 12 గంటల వరకు దర్శనానికి అనుమతిస్తారండి. భక్తులు ఈ విషయాన్ని గమనించవలసిందిగా కోరుచున్నాను. గతంలో లాగా నడకదారి భక్తులకు దివ్య దర్శన టోకెన్లు కూడా ప్రస్తుతం ఇవ్వడం లేదు. నడకదారిలో భక్తులను అనుమతిస్తున్నారు కానీ దర్శనం టికెట్ మాత్రం ఖచ్చితంగా ఉంటేనే దర్శనానికి అనుమతిస్తారు. కానీ నడకదారులో మాత్రం ఎటువంటి దివ్య దర్శన టోకెన్లు 2 నడకదారులు అయితే ఇవ్వడం లేదండి. అలాగే గతంలో మనకు అలిపిరి నడక మార్గానికి సంబంధించి శ్రీ భూదేవి కాంప్లెక్స్ లో శ్రీవారిమెట్టు నడక మార్గానికి సంబంధించి నడకదారి మధ్యలో ఇచ్చేవారు. ఆ దర్శన టికెట్లు దివ్య దర్శన టోకెన్లు ఏవైతే ఉన్నాయో అవి కూడా రద్దు చేసినటువంటి పరిస్థితి ఉంది. జనవరి 1వ తేదీ వరకు ఎటువంటి దర్శన టికెట్లు ఇకనైతే ఇచ్చే అవకాశం అయితే లేదండి. అదనపు కోటా రిలీజ్ చేస్తారా అని చాలా మంది భక్తులు అడుగుతున్నారు. అదనపు కోటాను కూడా ఎటువంటి కోటాను రిలీజ్ చేయట్లేదండి. అదనపు కోటాను కూడా ఏదైతే దర్శన టికెట్ రిలీజ్ ఇచ్చారో ఆల్రెడీ ఆ దర్శన టికెట్ల వరకే దర్శనం కల్పించే అవకాశాలు ఉన్నాయి. కానీ అదనపు కోటా మాత్రం ఎటువంటి దర్శన టికెట్లు రిలీజ్ చేయట్లేదు. ఖచ్చితంగా దర్శన టికెట్ ఉంటేనే ఈ 10 రోజుల పాటు మిమ్మల్ని దర్శనానికి అనుమతిస్తారు. భక్తులు ఈ విషయాన్ని గమనించవలసిందిగా కోరుతున్నాను. తిరిగి యథావిధిగా మనకు జనవరి 2వ తేదీ నుంచి అన్ని రకాల దర్శనాలు మళ్ళీ అందుబాటులో ఉండబోతున్నవి. చిన్నపిల్లల తల్లిదండ్రులకు సంబంధించిన శుభం దర్శనాలు మరియు వయోవృద్ధుల వికలాంగుల దర్శనాలు మరియు అంగప్రదక్షిణ దర్శనాలు, అలాగే ఎటువంటి దర్శన టికెట్ లేకుండా సర్వదర్శనం మరియు నడకదారి భక్తులకి ఇచ్చేటువంటి దివ్య దర్శన టోకెన్లు, అలాగే తిరుపతిలో మనకి ఈ 3 కేంద్రాలు ఇచ్చేటువంటి సర్వదర్శన టోకెన్లు, ఇవన్నీ కూడా మనకు జనవరి 2వ తేదీ తెల్లవారుజామున 3 గంటల నుంచి తిరిగి మనకు ఈ దర్శన టికెట్ జారీ ప్రక్రియ మొదలుపెట్టి జనవరి 2వ తేదీ నుంచి యథావిధిగా అన్ని రకాల దర్శనాలు అందుబాటులో ఉండబోతున్నవి. జనవరి 1వ తేదీ వరకు మాత్రం అన్ని దర్శనాలను రద్దు చేసినటువంటి పరిస్థితి ఉంది. ఖచ్చితంగా ఈ జనవరి 1వ తేదీ రాత్రి 12 గంటల వరకు మాత్రం ఎటువంటి ఎటువంటి దర్శన టికెట్ లేకుండా ఉన్నటువంటి దర్శనాలు మాత్రం లేవండి. ఖచ్చితంగా మీరు దర్శనం చేసుకోవాలంటే ఏదో ఒక దర్శన టోకెన్ అయితే ఖచ్చితంగా ఉండాలి. భక్తులు ఈ విషయాన్ని గమనించవలసిందిగా కోరుతున్నాను. ఇకపోతే మనకు ఆఫ్లైన్ అకామిడేషన్ సంబంధించి తిరుమలలో మీకు ఆఫ్లైన్ అకామిడేషన్ అయితే ఈ 10 రోజుల పాటు దొరకడం అయితే చాలా కష్టంగా ఉన్నటువంటి పరిస్థితి ఉంది. దాదాపుగా పెద్ద పెద్ద క్యూ లైన్లు ఉన్నటువంటి పరిస్థితి ఉంది. తిరుమలలో మనకు సిఆర్ఓ ఆఫీస్ దగ్గర ఈ ఆఫ్లైన్ అకామిడేషన్ ఇస్తున్నారండి. ఖచ్చితంగా మీకు ఆఫ్లైన్ అకామిడేషన్ దొరకాలి అంటే మీరు ఈ వారం రోజుల పాటు మాత్రం తెల్లవారుజాము సమయానికే ఉదయం 6-7 గంటల సమయానికే కనుక మీరు తిరుమలకు చేరుకున్నట్లయితే తిరుమలలో సిఆర్ఓ ఆఫీస్ దగ్గర మీకు సంబంధించిన ఆధార్ కార్డు రిజిస్టర్ చేసుకోవడం ద్వారా మీరు ఆఫ్లైన్ అకామిడేషన్ కోసం ట్రై చేయవచ్చు. తెల్లవారుజాము సమయంలో అయితే ఎక్కువగా దొరకడానికి అవకాశం అయితే ఉంది. కానీ ఉదయం 8 గంటల తర్వాత మాత్రం ఆఫ్లైన్ అకామిడేషన్ అసలు దొరకనటువంటి పరిస్థితి ఉంది. భక్తులు ఈ విషయాన్ని కూడా గమనించవలసిందిగా కోరుచున్నాను. అలాగే మనకు మార్చి నెలకు సంబంధించిన 300 రూపాయల శీఘ్ర దర్శన టికెట్ల కోటాను ఈ రోజు ఉదయం 10 గంటలకు తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించిన ttdevasthanams.ap.gov.in website లో అఫీషియల్ బుకింగ్ వెబ్సైట్ ఇది. ఈ వెబ్సైట్ లో మనకు మార్చి నెలకు సంబంధించిన 300 రూపాయల శీఘ్ర దర్శన టికెట్ల కోటాను ఈ రోజు ఉదయం 10 గంటలకు రిలీజ్ చేయబోతున్నారు. అలాగే తిరుమల మరియు తిరుపతి మరియు తలకోనకు సంబంధించిన అకామిడేషన్ కోటాను మార్చి నెలకు సంబంధించి ఈ రోజు మధ్యాహ్నం 3 గంటలకు రిలీజ్ చేయబోతున్నారు. అలాగే మనకు పద్మావతి అమ్మవారి టెంపుల్ కు సంబంధించి 200 రూపాయల స్పెషల్ ఎంట్రీ దర్శన టికెట్లను జనవరి నెలకు సంబంధించి ఈ రోజు ఉదయం 10 గంటలకు రిలీజ్ చేయబోతున్నారు. కాబట్టి భక్తులు ఎవరైతే మార్చి నెలకు సంబంధించి 300 రూపాయల శీఘ్ర దర్శన టికెట్లు మరియు జనవరి నెలకు సంబంధించి పద్మావతి అమ్మవారి టెంపుల్ కు సంబంధించి 200 రూపాయల స్పెషల్ ఎంట్రీ దర్శన టికెట్లు కావాలి అంటే ఈ రోజు ఉదయం 10 గంటల కల్లా లాగిన్ కావడం ద్వారా మీ దర్శన టికెట్లను బుక్ చేసుకోవాల్సిందిగా కోరుతున్నాను. తర్వాత మనకు తిరుపతి, తిరుమల, తలకోనకు సంబంధించిన అకామిడేషన్ కోటాను ఈ రోజు మధ్యాహ్నం 3 గంటలకు రిలీజ్ చేస్తున్నారు కాబట్టి బుక్ చేసుకోవాల్సిందిగా కోరుతున్నాను. తిరుమల తిరుపతి దేవస్థానాలకు సంబంధించి ప్రస్తుతం ఉన్నటువంటి లేటెస్ట్ అప్డేట్స్ ఇవి. మరొకసారి తెలియజేస్తున్నాను, వచ్చే వారం రోజుల పాటు అనగా జనవరి 1వ తేదీ రాత్రి 12 గంటల వరకు మాత్రం తిరుపతిలో కానీ తిరుమలలో కానీ ఎక్కడ కూడా ఎటువంటి దర్శన టికెట్లు ఇవ్వటం లేదండి. ఆల్రెడీ మరి వైకుంఠ ద్వార దర్శనాలకు సంబంధించి 10 రోజులకు సంబంధించిన దర్శన టికెట్లు మొత్తంగా బుక్ అయిపోయినటువంటి పరిస్థితి ఉంది. జనవరి 1వ తేదీ రాత్రి 12 గంటల వరకు సంబంధించిన దర్శన టికెట్ మొత్తంగా బుక్ అయిపోయినవి. ఈ జనవరి 1వ తేదీ రాత్రి 12 గంటల వరకు ఖచ్చితంగా ఏదో ఒక దర్శన టికెట్ ఉంటేనే మిమ్మల్ని దర్శనానికి అనుమతిస్తారు. కాబట్టి ఎవరైతే దర్శన టికెట్ లేకుండా తిరుపతికి తిరుమలకి వచ్చి దర్శనాలు చేసుకుందాం అని అనుకుంటున్నటువంటి భక్తులు ఎవరుతున్నారో వారు జనవరి 2వ తేదీ వరకు ఆగినట్లయితే తిరిగి మనకు జనవరి 2వ తేదీ నుంచి యథావిధిగా అన్ని దర్శనాలు భక్తులకు అందుబాటులోకి ఉంటాయి. కాబట్టి భక్తులు గమనించవలసిందిగా కోరుచున్నాను. తిరుమల తిరుపతి దేవస్థానాలకు సంబంధించి ప్రస్తుతం ఉన్నటువంటి లేటెస్ట్ అప్డేట్స్ ఇవి. ఓం నమో వెంకటేశాయ. Thank you, thank you very much friends.